మే ఇరవై రెండు. సిద్ధపడటం. మన జీవితాల్లోని పాపం మనం క్రీస్తును సేవించాల్సిన రీతిగా సేవించకుండా అడ్డుకుంటుంది. అంటే బహుమానం కోల్పోవడమే. ఈ సత్యానికి లోతు ఓ మంచి ఉదాహరణ. లోతు తన పినతండ్రి అయిన అబ్రహాంలా దేవునితో నడవలేదు గనుక తన సాక్ష్యాన్ని కోల్పోయాడు, తన సొంత కుటుంబంలో కూడా. చివరికి తీర్పు వచ్చినప్పుడు లోతు అగ్ని గంధకాల నుండి తప్పింపబడ్డాడు. కానీ అతడు వేటి వేటి కోసం బ్రతికాడో అవన్నీ దహించివేయబడ్డాయి. క్రైస్తవుడు క్రీస్తు న్యాయపీఠం కొరకు ఎలా సిద్ధపడతాడు? యేసుక్రీస్తును తన జీవితానికి ప్రభువుగా చేసుకుని నమ్మకంగా విధేయత చూపడం ద్వారా. ఇతర క్రైస్తవులకు తీర్పు తీర్చడానికి బదులు మనం మన సొంత జీవితాలకు తీర్పు తీర్చుకొని మనం క్రీస్తును కలుసుకోవడానికి సిద్ధంగా ఉండేలా చూసుకోవడం మరి మేలు. నేటి వచనం: కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరాయన యందు నిలిచియుండుడి. యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఇవి కూడా చదవండి. లూకా పన్నెండు నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు, హెబ్రీ పత్రిక పదమూడు పదిహేడు, ఆదికాండము పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు, ప్రకటన మూడు ఇరవై ఒకటి. చేయాల్సిన పని: మనం యేసును కలుసుకున్నప్పుడు సిగ్గుపడాలని కోరుకోం, ఆయనను సంతోషపరచాలనుకుంటాం. రోజంతా మీ కార్యకలాపాలన్నింటా యేసు మీ వెంట ఉండడాన్ని ఊహించుకోండి మరియు మీరు చేసే దానిలో ఆయనను సంతోషపెట్టడానికి ప్రయత్నించండి. ఆయన సన్నిధి ప్రాముఖ్యమైన వ్యత్యాసాన్ని కలిగించే నాలుగు నిర్దిష్ట కార్యాలు పేర్కొనండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.